హలో ఎవ్రీవన్, ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతికి మీరు ఏ ఊరు వెళ్తున్నారో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నేనైతే మా ఊరికి, మా సొంత ఊరికి సామర్లకోట అయితే వెళ్తున్నాను. ఈ ఊ ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ AU గ్రౌండ్లోని సంక్రాంతి సంబరాలని జీవీఎల్ వారు మహాసంక్రాంతి సంబరాలని ఒక ప్రోగ్రామ్ని అయితే కండక్ట్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా కండక్ట్ చేశారండి. ఈ ఈ ప్రోగ్రామ్ అంతా పన్నెండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కండక్ట్ చేస్తారు. ఇందులోనైతే మనకి విలేజ్ అట్మాస్ఫియర్ మొత్తం అంతా ఇక్కడ తీసుకొచ్చి పెట్టారండి. ముందుగా అయితే స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి వచ్చేసరికి పండగ అంటే గంగిరెద్దులు కంపల్సరీ కదండి. ఈ గంగిరెద్దులు మేళాలతోటి స్వాగతం పలుకుతారు. లోపలికి వెళుతున్న కొద్దీ లోపలికి వెళ్ళగానే హరిదాసులు ఉంటారు, గంగిరెద్దులు ఉంటారు. అలాగే గం హరిదాసుల వారికి నమస్కరించుకొని లోపలికి వెళ్ళేసరికి వెంకటరామ స్వామిని ఇక్కడ జస్ట్ ఒక సెట్టింగ్ లాగా పెట్టారనమాట. స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళేసరికి మనకి పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుంది, పండగ అంటే పల్లెటూరు వాతావరణంలోని హౌసెస్ కానీ ఆ అట్మాస్ఫియర్ కానీ ఎలా ఉంటుందో అనేది అన్ కళ్ళకి తెచ్చి పెట్టేటట్టుగా పెట్టారనమాట. చాలా బాగుందండి. ఇక్కడ చాలా షూట్ చేసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, మంచి అట్మాస్ఫియర్ అనమాట. పల్లెటూరు వాతావరణం అంతా ఇక్కడే ఉన్నది. ఆ తర్వాత పల్లెటూరులోని పండగ అంటే జాతరలు అయితే కంపల్సరీ కదా. ఈ జాతరలోని మనకి మెయిన్ గుర్తొచ్చేవి పులివేషం. ఈ పులివేషం అయితే ఈ ముగ్గురు భలే చేశారు. ఆ తర్వాత కర్రసామ అండి, కర్రసామ కూడా చేశారు. ఆ కర్రసామలో కూడా ఆడపిల్లలు చేశారండి. ఈ ఆడపిల్లని చూస్తే నాకు చాలా ముచ్చట అనిపించింది. ఈ రోజుల్లో ఆడపిల్లలు దేనికి తీసిపోరు అని వీళ్ళు బాగా నిరూపించారనమాట. సో ఈ కర్రసామ అయిపోయిన తర్వాత పక్కన డ డప్పుల మేళం పెట్టారు. అది రిథమ్కి తగ్గట్టు డ్యాన్స్ వేస్తున్నారు, చాలా బాగుంది. అక్కడి నుంచి దింసా డ్యాన్స్ అండి. ఇది అరకులో బాగా ఫేమస్ అంట. ఈ దింసా డ్యాన్స్ అంటే అరకుకి ట్రెడిషనల్ డ్యాన్స్ కదండి. సో ఈ ఈ డ్యాన్స్ కూడా ఇక్కడ పెట్టారు. ఆ తర్వాత తప్పిడి గుళ్ళు, ఇవన్నీ మనకి విలేజ్ జాతరలోనైతే కంపల్సరీగా ఉంటుంది. అలాగే ముగ్గులండి, ముగ్గుల పోటీలు కూడా పెట్టారు. మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఈ ఇందులోని ప్రోగ్రాంలోని కండక్ట్ పాల్గొనవచ్చు. అలాగే వీటికి ప్రైజెస్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత అక్కడి నుంచి వైజాగ్లోని బీచ్ రోడ్లో ఒక ఎగ్జిబిషన్ అయితే పెట్టారు, సాగర్ కన్య ఎగ్జిబిషన్ కనేసని. అక్కడికి కూడా వెళ్ళాము. అక్కడికి వెళ్ళి చూసేసరికి మనకి అక్కడ కూడా మనకి ఈ సెట్టింగ్ అయితే పెట్టారనమాట. కాకపోతే మేము లోపలికి వెళ్ళలేదు. ఇక్కడ కూడా విలేజ్ అట్మాస్ఫియర్ అయితే పెట్టారు, బాగుంది అనిపించింది. నాలుగైదు ఫోటోలు తీసుకొని బయటకు వచ్చేసాము.
మళ్ళీ A U గ్రౌండ్కి వచ్చేసరికి పులివేషం డ్యాన్స్ అయితే వేస్తున్నారన్నమాట. ఆ తర్వాత ఆరు అయ్యింది. ఇక్కడ నుంచి ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. మనకి ఏవైనా కావాలి అనుకుంటే ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. అలాగే శారీస్, ఇలా షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయండి. మీరు చక్కగా వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. సిక్స్ అయ్యేసరికి మనకి ఇక్కడ మనకి ప్రోగ్రామ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. చూసారు కదా ఎంతమంది జనం వచ్చారో, చాలా బాగున్నాయండి ప్రోగ్రామ్స్ అయితే బాగుంది. ఈ సంక్రాంతికి మీరు కూడా ఫ్యామిలీతోని అండ్ ఫ్రెండ్స్ తోటి వెళ్ళి బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఈ ఈవెంట్ మొత్తం ఈ పండగ నాలుగు రోజులు ఉంటుందండి, పదిహేనో తారీఖు వరకు. సో మిస్ అవ్వకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ ఇదండి ఈరోజు బ్లాగు. నచ్చితే కనుక లైక్ చేయడం.